సమయమైంది, నదికి వెళ్ళి స్నానం చేద్దాం రా.
అరే, నీళ్ళు భలే చల్లగా ఉన్నాయిరా.
అవునురా, చల్ల చల్లగా ఉన్నాయిరా.
సూర్య నమస్కారం చేద్దాం రా.
ఓం సూర్యాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం సూర్యదేవాయ నమః.
గురువు గారు వచ్చే సమయం అయింది, ఆశ్రమానికి వెళదామా?
పదండ్రా, ఆశ్రమానికి వెళ్ళి నామాలు బొట్లు పెట్టుకుందాం.
1, 2, 3, 4, 5, 6. అరే, మనలో ఒకరు తప్పిపోయారు రా.
నేను లెక్కిస్తా. 1, 2, 3, 4, 5, 6. అవునరా, ఒకరు తప్పిపోయారురా. అరే ఉండ్రా, నీకు అసలు లెక్కలే రావు. 1, 2, 3, 4, 5. ఒరే, మనలో ఒకరు ఎట్లా కొట్టుకపోయారా.
మేము నది స్నానానికి వెళ్ళామా, తిరిగి వచ్చేటప్పటికి మాలో ఒకరు కనిపించడం లేదు గురువుగారు.
ఏమిటి నాయనలారా, ఏమి అపాదం వచ్చిందిరా మీకు? ఏమిటి ఈ శోకాలు? ఎవరో పోయినట్లు?
అవును గురుగారు, మేము నదికి స్నానానికి వెళ్ళామా, తిరిగి వచ్చేటప్పటికి మాలో నుండి ఎవరు కనిపించడం లేదు.
సరిగ్గా లెక్కించారా? అవును గురుగారు, మీరే చూడండి. 1, 2, 3, 4, 5, 6, 7. అందరూ ఉన్నారే. ఓరి వెదవల్లారా, మీరు అందరినీ లెక్కించారు కానీ మిమ్మల్ని మీరు లెక్కించుకోలేదురా.
అంతా బతికే ఉన్నాము, అంతా బతికే ఉన్నాము.
గురుగారు మనం లెక్కించి గనుక మన అందరం బతికే ఉన్నాంరా.
అవునురా.
మీ తెలివి తెల్లారినట్లే ఉందిలే. మీ సాధన మొదలు పెట్టండి, అందరూ కూర్చుంటారు.
ఏమండి, వర్షాకాలం వచ్చింది. ఏమండి, వర్షాకాలం అని మీరు రెండు నెలలుగా పురాణ ప్రాసంగానికి వెళ్ళడం లేదు. ఇంట్లోని సామాన్లన్నీ అయిపోయాయి. మీరు వెళ్తే గాని మనకు జరుగుబాటు కాదు.
అవునా? అయితే రేపే మా ప్రయాణం. శిష్యులారా, రేపు మనం గ్రామానికి వెళ్తున్నాము కాబట్టి అందరూ సిద్ధంగా ఉండండి.
సరే గురువు గారు.
బడా మన చేయాలి.
గురువు గారు నమస్కారం. మీరు చాలా కాలానికి మా గ్రామానికి వచ్చేశారు. మీరు ఇక్కడ కొద్దిసేపు సేద తీరండి. మీరు ఈరోజు రాత్రికి ఇవ్వబోయే పురాణ కాలక్షేపం కోసం మేమంతా ఎదురు చూస్తున్నాం.
ఓ ఊరి ప్రజలారా, మీకు నా యందు గల అభిమానం, నమ్మకం చేత ఈ పురాణ కాలక్షేపం మీకు అప్పగించారు. కానీ నా వయసు మల్లుతుంది, నేను ఎక్కువసేపు కూర్చోలేను. నా శిష్యులను తక్కువ అంచనా వేయకండి. వారిని నా అంత వారిగా తీర్చిదిద్దడానికి నేను ఎంతో కృషి చేశాను.
అలాగే.
అలాగే.
ఒకటవ రోజు పురాణ కాలక్షేపం.
సభకు నమస్కారం.
నమస్కారం స్వామి. అయ్యోరంటే అయ్యోరు, ఎంత వినయం, ఎంత విధేయత, ఎంత వందనం.
సోదరా, నేను ఈరోజు చెప్పబోయే విషయం మీకు తెలుసా? తెలియని వారికి ఇంకా ఏం చెప్పినా తెలియదు.
ఇదేంటో గురుగారు ఏదేదో చెప్పారు.
కానీ ఈ స్వామి మాత్రం చెప్పకుండా వెళ్ళిపోయారు. గురువు గారికి చెబుదామంటే ఆయన గుర్రు పెట్టి నిద్రపోయారు. నిద్ర లేపడం అపచారం కాబట్టి రేపైనా చెబుతారేమో. రెండవ రోజు ఉందిగా, అప్పుడు చెబుతారేమో చూద్దాం.
రెండవ రోజు పురాణ కాలక్షేపం.
సభకు నమస్కారం.
స్వామి.
నేను ఈరోజు చెప్పబోయే పురాణ కాలక్షేపం ఏంటో మీకు తెలుసా?
తెలియదు.
తెలుసు తెలుసు.
తెలుసా? తెలిసిన వారికి ఇక చెప్పడానికేముంది?
అరే ఏందిరా ఇలాగే జరుగుతుంది? రేపు కూడా ఉందిగా, రేపు చెప్తారేమో చూద్దాం.
మూడవ రోజు పురాణ కాలక్షేపం.
సభకు నమస్కారం. నేను ఈరోజు చెప్పబోయే పురాణం మీకు తెలుసా? ఈ మాత్రం దానికి నేనెందుకు, తెలిసిన వారు తెలియని వారికి చెప్పుకోండి.
వారేమో ఏమి చెప్పలేదు. ఈ 3 రోజులు వీళ్ళని అనవసరంగా మేపాం. ఈ రోజు వీళ్ళని చితకబాదాం.
నా శిష్యులు ఏదో ఘనకార్యం చేసినట్లున్నారు. వెంటనే నేను ఇక్కడ.